నమస్తే, మీరు చూస్తున్నది J6, నేను జాన రమేష్. ఏదైతే స్థానిక ఎన్నికల నగారం మోగిందో, ఈ స్థానిక ఎన్నికల నగారం మోగిన నేపథ్యంలో గ్రామాల్లో పొలిటికల్ హీట్ వేడెక్కుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రస్తుతం ఇప్పటికే నిజామాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొదటి విడతలో అటు బోధన్ వైపు, బోధన్ డివిజన్లో ప్రక్రియ పూర్తవగా, రెండవదిగా మరొక వైపు నిజామాబాద్ రూరల్, మూడవదిగా ఇటు ఆర్మూర్ డివిజన్ సుమారు 165 గ్రామాలలో ఈ యొక్క మూడవ విడత పోరు రణరంగంగా మారిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. దీనికి రేపటి వరకు చివరి గడువు తేదీ ఉంది. ఈ క్రమంలో గ్రామంలో చాలా మంది అభ్యర్థులు పోటీ చేసేందుకు ఆసక్తిని చూపుతున్నారు. ఒకవైపు అధికార పార్టీ, మరొక వైపు ప్రతిపక్ష పార్టీ నేతలు కూడా తమ అభ్యర్థుల్ని రంగంలో దించి గెలుపు విజయ అవకాశాలు ఎలా ఉన్నాయన్న బేరీజు వేసుకోవడంలో నిమగ్నమయ్యారు. మరొక వైపు అభ్యర్థులందరూ కూడా తమ గెలుపుకు సంబంధించినటువంటి వ్యూహ రచన చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం నేను పుట్టిన నా జన్మగడ్డ వేల్పూర్ మండలం పచ్చలనడుకుల్లో మనం ఉన్నాం. పచ్చలనడుకుల్లో స్వయంగా నాకు చిన్నటువంటి జాన ముత్యం స్థానికంగా మేజర్ పంచాయతీ అయినటువంటి వేల్పూర్ మండలం పచ్చలనడుకుల్లో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ చాలా మంది మా ఆప్తులు మిత్రులు ఉన్నారు. ఒకసారి మా చిన్నాన్నని తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. చెప్పండి ముత్యం బాపు, మీరు పోటీలోకి రావాలన్న ఆలోచన అసలు మీకు ఎందుకు వచ్చింది చెప్పండి.
చాలా సంతోషం. నేను నిజంగా గత 10 సంవత్సరాల నుంచి నేను అనుకుంటున్నా, ఖచ్చితంగా నాకు అవకాశం వస్తే నేను సర్పంచ్గా చేద్దాం అనుకొని, అనివార్య కారణాల వల్ల ముగ్గురు పిల్లలు ఉండడం వల్ల నాకు ఆ అవకాశం రాలేదు. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ మనకు ఈ ఒక అవకాశం ఇచ్చిందో, నేను మన ఊరికి కానీ మన ప్రజలకు కానీ 100% నేను న్యాయం చేయదలుచుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే నేను అన్ని విధాలా సెట్ అయి ఉన్నా, నా పిల్లలు సెట్ అయినరు, మా బాబు సెట్ అయినరు, నాకు ఒక బిజినెస్ ఉంది. కానీ నేను ఆ విధంగా చూస్తలేను. నా ఊరికి సేవ అయ్యేలా మా తల్లిదండ్రులు వేసుంటోళ్ళు మా ఊర్లో ప్రతి ఒక్కరికి, పెద్ద మనుషులకు, అన్నలకు, అక్కలకు, అమ్మలకు అందరికీ తెలుసు అమ్మ నాన్న వేసుంటోళ్ళు. అలాగే నేను వేసుంటోను కూడా మా ఊర్లో తెలుసు. ప్రతి కులస్తులకు, ప్రతి గల్లీ గల్లీకి నేను ఎంత మర్యాదగా ఉంటా, ఎంత మంచిగా ఉంటానో ప్రతి ఒక్కళ్ళకు తెలుసు. కాబట్టి వాళ్ళకు నేను ఖచ్చితంగా నేను నా వంతు సహకారం చేసి నా గ్రామంలో ఎలాంటి అసభ్యకరాలు కానీ ఎలాంటి బాధలు లేకుండా నేను ఖచ్చితంగా నిలబడి మా ఊరిలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గం ఖచ్చితంగా నేను సేవ చేయాలనుకునే ముందుకొచ్చిన ఈ యొక్క అవకాశాన్ని నాకు నా ఊరు ప్రజలు అందరూ నాకు సద్వినియోగం చేసి నన్ను బలపరిచి నన్ను ముందుకు తీసుకెళ్తారని నా మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇంకోటి, మన ఊర్లో కొన్ని సమస్యలు ఉన్నాయి, వీధి దీపాలు కానీ, డ్రైనేజీ కానీ, అట్లనే రోడ్లు కానీ, అలాంటి నేను 100% నేను హామీస్తున్నా. నాతో అవుతుంది, నేను చెప్పడం కాదు, చేసి చూపెడతా. మీరు మా ఊరు ప్రజలు నాకు పచ్చల నడుగుడలో ఇది ఒకటి నాకు ఒక గొప్ప అవకాశం. నేను మాత్రము ఖచ్చితంగా నేను ఊర్లో పనిచేసి పెడతా. మీరు అందరు ఆశీర్వదించి నన్ను సర్పంచ్గా గెలిపించాలని నేను నా యొక్క ఊరు ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అంటే చెప్పండి ముత్యం బాపు, ఇప్పుడు మీరు గ్రామంలో ఎట్లాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు లైటింగ్ సిస్టమ్ కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇంకా పోతే సీసీ రోడ్లు కావచ్చు, ఇవన్నిటి మీద మీ ఆలోచన ఏముంది అసలు?
100% నాకు ఆ ఆలోచననే వచ్చింది. వాస్తవంగా కొన్ని సమస్యలు ఉన్నాయి మన విలేజ్లో, అలాంటి సమస్యలకు పరిష్కారం చేద్దామని వచ్చిన. అట్లాగే నాకు ఏదైతే మా సంఘాలు ఉన్నాయో 3 సంఘాలు, వాస్తవంగా ప్రతి ఒక్కరు నా కొరకు 100% నిలబడతాము. మనము ఇలాంటి నీకు ఎప్పుడో నీవంటే మాకు అందరికి ఇష్టము, కానీ ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి నీకు అవకాశం లేకుండే, నీకు ఇప్పుడు గవర్నమెంటే తీసేసింది కాబట్టి మేమందరం నీకు సహకారం చేస్తాము. నువ్వు వెసింటోడివి మనకు అందరికి తెలుసు కాబట్టి మేమందరం గల్లి గల్లి తిరిగి నిన్ను బలపరిచి అందరు మన ఊరు ప్రజలతోని నాకు ఖచ్చితంగా బలపరిచి నాకు ఆశీర్వాదాలు ఇప్పిస్తామని మా ముదిరాజు నాయకులు, కార్యకర్తలు, మా అక్కలు, చెల్లెలు అందరూ అంటుర్రు. దాళ్ళను దృష్టిలో పెట్టుకొని, మా ఊరు ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఊర్లో ఏ సమస్య ఉన్నా నేను మాత్రం ఎంబటి ఉండి పని చేయించి నేను ఖచ్చితంగా ఊరిని డెవలప్ చేస్తాను అనుకుంటున్నాను.
అంటే ఒకవైపు స్థానికంగా ముదిరాజ్ సామాజిక వర్గం అంతా ముక్తకంఠంతో నీకు సపోర్ట్ చేస్తున్న తరుణంలో మిగతా సామాజిక వర్గాల నుంచి మీకు ఎట్లాంటి మద్దతు వస్తుందని మీరు ఆశిస్తున్నారు?
నేను 100% చెప్తున్నా, మా ముదిరాజులు ఏదైతున్నారో మా ముదిరాజుల కంటే ఎక్కువ నా ఊర్లో ప్రతి ఒక్కళ్ళు మా ముదిరాజులు ఎంతనో నాకు ఊర్లో ప్రతి ఒక్కళ్ళు నాకు మా ముదిరాజులు లెక్కనే నన్ను ఆశీర్వదించిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజే కాదు, ఎప్పటి నుంచో నాకు మర్యాద ఉన్నది. నేను ఒకప్పుడు స్కూల్ బస్ నడిపించిన పిల్లలను, చిన్న పిల్లల్ని స్కూల్ బస్, నా ఊర్లో ఇంచుమించు సగం మంది స్కూల్ పిల్లలు నాతోనే పెరిగి నాతోనే పెద్దగా ఉన్నారు. అలా సుంటోళ్ళు కూడా ఎందరో నన్ను ఆశీర్వదిస్తారని, నాకు పిల్లలు కూడా కాదు ప్రతి ఒక్క తల్లిదండ్రులతో సహా నాకు విలేజ్లో మొత్తము నాకు పరిచయాలు ఉన్నారు. దాంతో వాళ్ళ పరిచయాలతోటి వాళ్ళ ఆశీర్వాదాలతోటి నేను ముందుకెళ్తా. ఖచ్చితంగా నేను వాళ్ళ ఆశీర్వాదాలు నాకు ఎల్లకాలం ఉంటాయి అనుకుంటున్నా. ఖచ్చితంగా నేను బడిలో మాత్రం ఉండేది ఉన్నది, నేను విజయం సాధించేది ఉన్నది.
అంటే మీరు ఫైనల్గా ఒకటి చెప్పండి ముత్యం బాపు, మీరు వ్యక్తిగతంగా గ్రామంలో ఒక మంచి వ్యక్తి అనే పేరు సంపాదించుకున్నారు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పోటీతత్వంలో ఎట్లా ప్రజలు మీ వెంట ఉంటారని మీరు అనుకుంటున్నారు? ఫైనల్గా ఈ వేదిక ద్వారా పచ్చలనడ్కుడ గ్రామస్తులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఒకటే పచ్చలనడ్కుడ ప్రజలకు ఒకటే తెలియజేయాలనుకుంటున్నా, ఊర్లే సమస్యలు అనేటివి 100% ఉన్నాయి. నేను ఎసుంటున్నో నాలాగానే బడిలో ఉన్నటువంటి నాయకులు ఎవరో అందరికి విలేజ్లో తెలుసు. కాబట్టి నేనేం చేస్తా, వాళ్ళేం చేస్తుందో నా ఊర్లో ఉన్న నా ఓటర్లే నాకు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడు, అన్ని ఆశీర్వాదాలు తీసుకుంటాడని అనుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఆశీర్వాదాలతోని నేను ఇక్కడ ఉండి వాళ్ళ ప్రతి ఒక్కళ్ళ ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఏదున్నా కానీ వాళ్ళతో నేను ఒక అన్నదమ్ములు లెక్క, ఒక కొడుకు లెక్క, ఒక తండ్రి లెక్క, ఒక అన్నదమ్ములు లెక్క ఉండి నేను ఖచ్చితంగా ఊర్లో 5 సంవత్సరాలు ఎలాంటి బాధలు లేకుండా అందరినీ ఇంటింటికి తిరుగుకుంటా వాళ్ళ సుఖ సంతోషాలు కనుక్కొని వాళ్ళతో ఖచ్చితంగా ఉంటా అంటే అని నేను నా మనస్ఫూర్తిగా మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలతోని నేను ఖచ్చితంగా ముందుకు వెళ్తా అనుకుంటున్నా.
రైట్. మొత్తానికైతే పచ్చలనడ్కుడ మేజర్ పంచాయతీల్లో స్థానికంగా ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు కూడా తనకు మద్దతునిచ్చి తప్పకుండా తనకు సర్పంచ్గా గెలుపుకు కృషి చేస్తారని చెప్పేసి సర్పంచ్ అభ్యర్థిగా నిలిచినటువంటి జాన ముత్యం తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడి పరిస్థితి, తాజా పరిస్థితి. ఎన్నికలకు సంబంధించిన తాజా వార్తల్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాం, చూస్తుండండి. ఫైనల్గా మీరు ఇంకో ఏదైనా చెప్పాలనుకున్నారు ఏమన్నా?
ఏం లేదు, రేపు లాస్ట్ డేట్ ఉంది. మా ముదిరాజులు అందరూ నన్ను ఆశీర్వదించిండ్రు, ఊర్లో అందరూ నన్ను ఆశీర్వదించాలనుకుంటారు. రేపు 11 గంటలకు నా నామినేషన్ ఉంది. ఖచ్చితంగా ఊర్లో అందరూ నన్ను ఆశీర్వదించి 11 గంటలకు నేను ఆ నామినేషన్ వేస్తున్నా, మీ అందరికీ తెలియజేస్తున్నా, మీరు అందరు నన్ను బలపరుస్తారు, నాకు ఆశీర్వాదిస్తారని. దయచేసి 11 గంటలకు నా మీద అభిమానం ఉన్న ఖచ్చితంగా ఊరందరూ ఉన్నారు అనుకుంటున్నారు. అందరూ 11 గంటలకు నేను నామినేషన్ వేస్తున్నా. నన్ను మీరు అందరు ఆశీర్వదించి మాత్రం ఖచ్చితంగా నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటారని కోరుకుంటున్నా. అందరికీ ఊరు ప్రజలకు మరీ నేను నమస్కారం చేసి చెప్తున్నా.
రైట్. ఎన్నికలకు సంబంధించిన తాజా వార్తలను చూసేందుకు ఎప్పటికప్పుడు చూస్తుండండి. తాజా వార్తలను జిల్లాకు సంబంధించి మీకు అందిస్తుంటాం. కెమెరా పర్సన్ రిషితో జాన రమేష్, J6 News, Velpur.